పెన్షన్ల పంపిణీపై ఏపీ సర్కార్ మరో కుట్ర. వారిని ఇబ్బంది పెట్టడమే ఆ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల లక్ష్యం. ఇంటింటికి పింఛన్లు ఇవ్వటం సులభమైనా సరే ససేమిరా. ముందు సచివాలయాలకు, ఆ తర్వాత బ్యాంకు చుట్టూ తిరిగేలా ప్రణాళిక. నెపం ప్రతిపక్షాల మీదకు నెట్టేసే దురాలోచన. ఏపీలో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ ప్రభుత్వం ససేమిరా అంది. మండుటెండలో పింఛనుదారుల్ని గ్రామ వార్డు సచివాలయాలకు బలవంతంగా రప్పించేలా గత నెలలో ఎత్తుగడ వేసింది. అయినా 2 రోజుల్లోనే పంపిణీ పూర్తవడంతో ఇక్కడ అనుకున్న లక్ష్యం నెరవేరక దాన్ని పక్కన పెట్టేసింది. ఈసారి మరింత కష్టపడేలా వ్యవహారాన్ని అయితే రచించింది. అందుకే మొదట ఏ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు అనుసంధానమైందో తెలుసుకునేందుకు సచివాలయానికి వెళ్ళి ఆ తర్వాత సుదూరంలో ఉండే ఆ బ్యాంకుకు వెళ్ళి జనం ఎక్కట్లు పడేలాగా నిర్ణయం అయితే తీసుకుంది. ఇది పింఛన్దారుల పట్ల వైకాపా ప్రభుత్వం అనుసరిస్తున్న కర్కశమైన వైఖరి. రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల సంఖ్య 15,000 పైగా ఉంటే వాటిలో 1.35 లక్షల మంది సిబ్బంది ఉన్నారు. వారి ద్వారా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేయడం ఎంతో సులభం. కానీ ఇది కాని పక్షంలో కనీసం పింఛన్దారుల నివాస ప్రాంతానికి 2 నుంచి 4 కిలోమీటర్లు దూరంలో సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవడం సులభం. ప్రభుత్వం మాత్రం 5 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే బ్యాంకులకు వెళ్ళి తీసుకోమని చెబుతూ ఉందన్నమాట. ఇది కూడా మొదటగా సచివాలయానికి వెళ్ళి ఏ బ్యాంకు ఖాతా అనుసంధానమై ఉందో తెలుసుకుని తర్వాత బ్యాంకుకు వెళ్ళి నగదైతే తీసుకోవాలి. సో ఈ విధంగా మనకి మే నెలలో పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి విధంగా కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో 8,060 బ్యాంకు బ్రాంచీలు ఉన్నాయి. గ్రామీణలో 2,700 ఉన్నాయి. సెమీ అర్బన్లో 2,400 చిల్లర ఉన్నాయి. అర్బన్లో 2,000 చిల్లర అయితే ఉన్నాయి. మెట్రోలో 785 అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే 65 లక్షల మంది పెన్షన్దారులు ఉంటే వాళ్ళు పట్టణాలు నగరాల్లో ఉండేది కేవలం 12% 12 లక్షల మంది. మిగిలిన వారందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. ఇలా వీరందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోవాలంటే ఒక్కొక్కరు 5 నుంచి 10 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలన్నమాట. 10 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళి వీళ్ళు బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇలా అదే కూడా మండు టెండర్లో వీళ్ళందరూ వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోవడం అనేది ఎంత కష్టం అయినా సరే ప్రభుత్వం ఇదే విధంగా చేస్తుందని చెప్పేసి ఈ విధంగా కుట్ర అయితే పడుతుందని చెప్పేసి అంటున్నారు. సో కొందరు ఓపిక పట్టండి, మనం వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కూడా 4,000 రూపాయలు పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని టీడీపీ చెప్తుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.